నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
Pocharam municipality Chowdariguda HP petrol pump వద్ద కొత్త బాలు యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సదరు సయ్యాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ హాజరై దున్నపోతుల విన్యాసాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గత 11 సంవత్సరాల నుండి సదరు సయ్యాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కొత్త బాలరాజు యాదవ్ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో medchal కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకురాలు మాజీ MPTC Kommidi Shobha Damodar Reddy, Laddu Yadav, Ghatkesar municipal Congress party అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్, కార్తీక్ యాదవ్, గొంగళ్ళ బాలేష్ యాదవ్, ఘట్కేసర్ మండల్ బీజేపీ పార్టీ అధ్యక్షులు బస్వరాజు గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి, కొత్త బాలు యాదవ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
దీపావళి తర్వాత దేశవ్యాప్తంగా మా యాదవ సోదరులు సదర్ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రకృతితో పెనవేసుకొని జీవించేటువంటి జాతి, ప్రకృతిని ప్రేమించే జాతి, జీవాలను కాపాడుతూ మానవాళికి మంచి ఆహారాన్ని అందించేటువంటి జాతి యాదవ జాతి. ప్రపంచానికి ఒక మంచి సిద్ధాంతాన్ని అందించినటువంటి, మంచి ఫిలాసఫీని అందించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు. మానవాళి ఉన్నంత వరకు వారు ఇచ్చిన సందేశం, వారు చూపిన మార్గం ఇవాళ ప్రపంచమంతా నడుచుకుంటున్న సందర్భంలో ఆ మహనీయునికే ఇవాళ కాపాడినటువంటి, పెంచినటువంటి జాతి యాదవ జాతి. కాబట్టి ఇవాళ ప్రతి గ్రామంలో ఈ సదర్ కార్యక్రమాలు జరుగుతాయి. బాలు యాదవ్ గారి నాయకత్వంలో ఈ చౌదరిగూడలో గత 11 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో పాల్గొన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా బాలరాజు గారు, సంపత్ గారు, సురేష్ గారు, బసవరాజు గారు, మొత్తం నాయకులంతా కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా, ఇందులో పాల్గొన్నటువంటి యువకులందరూ కూడా ధన్యవాదాలు.